April 6వ తారీఖు ఆదివారం రోజున srirama navami రానుంది. ఈ srirama శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. navami రోజున biyyam dabbalo ఇది ఒక్కటి veyyandi. ఇక డబ్బులు దోసుకు వస్తాయి. కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. దరిద్రం తొలగిపోయి అదృష్టవంతులుగా మారుతారు. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున కేవలం biyyam dabbalo ఇది ఒక్కటి veyyandi. అంతేకాకుండా srirama navami రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు, అలానే పాటించే నియమాలకి శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. శ్రీరాముల వారు అంటేనే మనకు అంటే శ్రీరామచంద్రుల లాంటి లక్షణాలు ప్రతి ఒక్కరికి ఉండాలి అని, ముఖ్యంగా ప్రతి ఒక్క తల్లి కూడా తమ కొడుకు యొక్క లక్షణాలు శ్రీరామచంద్రుడి వలె ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు, శ్రీరాముడు ఎంతోమందికి ఆదర్శం, కలియుగ దైవం అని చెప్పుకోవచ్చు. అయితే నారాయణుడే నరుడి రూపంలో జన్మించి 60లో కూడా 20లో ఎలా జీవించాలో స్పష్టంగా మనకి తెలియజేశారు. అంతేకాదు, తండ్రి మాటను జవదాటకుండా తండ్రి మాట కోసం అరణ్యవాసాన్ని 14 సంవత్సరాలు అరణ్యవాసంలోనే గడిపారు. అయితే శ్రీరామచంద్రుల వారి యొక్క లక్షణాలు, గుణగణాలు ఉండాలి అని ప్రతి ఒక్క తల్లి, అలానే ఆడపిల్లలు అయితే తమ భర్త శ్రీరామచంద్రుడి వలె ఉండాలి అని కోరుకుంటారు. ఇలా ఎంతోమందికి ఆదర్శంగా నిలిచినటువంటి శ్రీరామచంద్రుల వారిని పూజిస్తే తమ పిల్లలు అంటే తమ సంతానం బాగుంటారు, తమ భర్త బాగుంటారు, తమ కుటుంబం పూర్తిగా బాగుంటుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ఉండవు, డబ్బుపరమైనటువంటి సమస్యలు అస్సలు ఉండవు. ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది లేకుండా ఉంటుంది. ధనధాన్యాలకి లోటు లేకుండా డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. సంపాదించే ఎన్నో మార్గాలు కూడా తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య, ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది అని చెప్పుకోవచ్చు.
మన జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అదృష్టం 100% కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. అలానే మీకు ఎప్పుడైనా సరే జీవితంలో అదృష్టం కలిసి రావట్లేదు అంటే ఖచ్చితంగా మనకు జ్యేష్ఠాదేవి ఇంట్లోనే, మన ఇంట్లోనే తెలియకుండా ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అయితే ఈ జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే గనక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక మీ దశ అనేది ఖచ్చితంగా మారుతుంది. దరిద్రం అనేది తొలగిపోతుంది. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. చెడు శక్తుల చెడు ప్రభావాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ముఖ్యంగా srirama navami అంటే శ్రీ సీతారాముల వారి యొక్క కళ్యాణం. ఆ కళ్యాణ మహోత్సవాన్ని ప్రతి శ్రీరామచంద్రుల వారి ఆలయంలో ఎంతో ఘనంగా వైభవంగా జరిపిస్తూ ఉంటారు. ఆ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహానికి తప్పకుండా పాత్రులు కావాలి. అయితే సీతారాముల వారిని దీవించడానికి ముక్కోటి దేవతలు కూడా భూలోకానికి ఆ రోజు వస్తారు అని శాస్త్రవచనం. ప్రతి రామాలయంలో కూడా ఎంతో ఘనంగా అందంగా అలంకరించినటువంటి ఆలయంలో ఘనంగా సీతారాముల వారి కళ్యాణాన్ని జరిపిస్తారు. ఇక srirama navami రోజున శ్రీరాముణ్ణి భక్తిగా శ్రద్ధగా శ్రీరామచంద్రుల వారికి ఇష్టమైనటువంటి పుష్పాలతో నైవేద్యాలతో పూజించినట్లు అయితే గనక వారికి ఎల్లవేళలా కూడా srirama రక్ష అనేది తప్పకుండా ఉంటుంది. మరి శ్రీరామచంద్రుల వారికి ఇష్టమైనటువంటి పుష్పాలు, ఇష్టమైనటువంటి నైవేద్యాలు ఏమిటి, పూజ ఎలా చేయాలి అని తెలుసుకుందాం. ముందుగా srirama navami రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. బ్రాహ్మీ ముహూర్తంలో అంటే సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంట్లో ధూపం వేసి వాకిట్లో అందమైన రంగురంగుల ముగ్గులను పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. లేదా తమలపాకుల పైన జై శ్రీరామ్ అని రాసి ఆ ఆకులను కూడా గుమ్మానికి కట్టవచ్చు. అలానే ఉదయాన్నే నిద్రలేచి పనులు పూర్తి చేసుకొని శుచిగా స్నానం ఆచరించాలి. ఇక శుచిగా స్నానం బ్రాహ్మీ ముహూర్తంలో ఆచరించాలి. స్నానం చేసే నీటిలో కొన్ని తులసి ఆకులను వేసుకొని చిటికెడంటే చిటికెడు పసుపు లేదా గంధాన్ని వేసుకొని స్నానం ఆచరిస్తే గనక ఆ నీళ్లు ఎంతో పవిత్రంగా మారతాయి. అంటే 7 పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక స్నానం అనంతరం తరువాత పూజ గదిని శుభ్రం చేయాలి. రాముల వారి విగ్రహం ఉంటే గనక, అంటే సీతారాముల వారి విగ్రహం ఉంటే అభిషేకం చేయండి. ఫోటో ఉంటే శుభ్రంగా కడిగి గంధం కుంకుమలతో అలంకరించి తరువాత తులసీమాలను స్వామివారి పటానికి సమర్పించాలి.
తులసిమాల అంటే శ్రీరాముల వారికి చాలా ఇష్టం కనుక తులసిమాలను తప్పకుండా సమర్పించాలి. అంతేకాదు స్వామివారికి వడపప్పు అన్న పానకం అన్నా చాలా ఇష్టం. వడపప్పు పానకాన్ని తయారు చేసి వాటిలో కూడా తులసి ఆకులను వేసి స్వామివారికి నివేదించాలి. తరువాత ఒక తమలపాకును తీసుకొని ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. తమలపాకు పైన కొన్ని అక్షింతలు, పసుపు రంగు పుష్పాలను ఉంచి తరువాత శ్రీరాముల వారి నామస్మరణ చేసుకోండి. సీతారాముల వారి యొక్క నామస్మరణ చేసుకొని మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. మీరు ఈ అక్షంతలు ఎలా తయారు చేయాలి అంటే విరగని biyyam అనేవి అస్సలు విరగకుండా ఉండాలి. ఆవు నెయ్యి, పసుపు, తరువాత అందులో కొద్దిగా పచ్చకర్పూరం వేసి శుతి మెత్తంగా అక్షంతలు విరగకుండా, అంటే biyyam ఎక్కడా కూడా విరగకుండా దానిని శుభ్రంగా కలుపుకోండి. తరువాత అక్షంతలను తమలపాకులో పోసి వాటిని శ్రీరామచంద్రుల వారి ముందు పెట్టి నమస్కరించుకొని తరువాత మీ సమస్యలను చెప్పుకొని అందులో నుండి కొన్ని అక్షంతలను తీసి మీ biyyam డబ్బాలో కలుపుకోండి. ఇలా చేస్తే సంవత్సరం అంతా కూడా ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. biyyam అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. మన ఇంట్లో biyyam డబ్బాలో అన్నపూర్ణాదేవి ఉంటుంది. తప్పకుండా బియ్యాన్ని ఎప్పుడూ కూడా పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. biyyam అనేవి ఇంట్లో కొన్ని ఉండగానే మళ్ళీ బియ్యాన్ని తెచ్చి నిండుగా పోసుకోవాలి, అంటే నిండుగా చేయాలి. అంతే తప్ప biyyam పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. బియ్యంలో కొన్ని అక్షంతలు కలపటం వల్ల ఆ biyyam అనేవి రెట్టింపు అవుతూనే ఉంటాయి. బియ్యానికి ఇక లోటు ఉండదు. అంటే మన ఇంట్లో పుష్కలంగా ధాన్యం ఉంది అంటే ధనం ఉన్నట్లే. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉంటేనే మనం ఇంట్లో సరుకులను నిండుగా ఉంచుకోగలుగుతాము. కనుక ఆ డబ్బు అనేది మన చేతిలో నిలవాలి అంటే గనక తప్పకుండా biyyam డబ్బాలో ఇది వేయాలి. ఇక srirama navami రోజున తప్పకుండా అక్షంతలతో ఇలా బియ్యంలో ఇవి వేయటం వల్ల సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. ముఖ్యంగా మనకు ఎలాంటి కష్టాలు, ఆపద అనేది లేకుండా శ్రీరామచంద్రుల వారి యొక్క రక్ష ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా srirama రక్ష అంటూ ఉంటారంటే మనల్ని ఎవరైనా దీవించినా కూడా srirama రక్ష అంటే శ్రీరాముల వారి రక్ష మీకు ఎల్లవేళలా ఉండాలి అని అర్థం. శ్రీరామచంద్రుల వారు పరిపాలించినటువంటి రాజ్యం అనేది 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. అలాంటి స్వామివారి అనుగ్రహం మనపై ఉన్న, మన కుటుంబంపై ఉన్న ఖచ్చితంగా ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖశాంతులు అనేవి ఉంటాయి. ధనధాన్యాలతో ఆ ఇల్లు తులతూగుతుంది. పిల్లలు కూడా చక్కగా చదువుకుంటూ మంచి ఉత్తీర్ణత, మంచి జ్ఞానం, బుద్ధి బలంతో ముందుకు సాగిపోతారు.
పిల్లల విషయంలో కావచ్చు లేదా దాంపత్య జీవితం కూడా సీతారాముల వలె చక్కగా అన్యోన్యంగా కలిసి ఉంటారు. వారికి ఎలాంటి సమస్యలు అనేవి ఉండవు. దాంపత్య జీవితంలో కూడా కష్టాలు లేకుండా, సమస్యలు లేకుండా ఆనందంగా సాగిపోతూ ఉంటుంది. ఇక srirama navami అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ రోజున గోమాతకి కానీ ఏదైనా ఆహారాన్ని పెడితే తప్పకుండా స్వామివారి అనుగ్రహంతో పాటు కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. అంటే గోమాత అంటే కోటి దేవుళ్లతో సమానం. కేవలం ఒక్క గోమాతను పూజించటం వల్ల కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక గోమాతకి బెల్లము మరియు నువ్వులు లేదా బెల్లము కొన్ని బియ్యము కలిపి గోమాతకు తినిపించాలి. మీరు గోమాత అంటే చిన్న దూడ ఉన్నటువంటి గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెడితే తప్పకుండా మంచి జరుగుతుంది. మీకు ఉద్యోగపరంగా ఉండే సమస్యలు అయినా, విద్యాపరంగా ఉండే సమస్యలు అయినా, గ్రహాలు అనేవి మీకు అనుకూలంగా లేక గ్రహదోషాల వల్ల ఉద్యోగం రాకపోవటం కానీ, కుటుంబం అంటే సంతోషంగా లేకపోవటం కానీ, వివాహాది శుభకార్యాలు జరగకపోవటం కానీ, ఇలాంటివి ఏవైనా ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, గోమాతను పూజించిన వారికి జీవితంలో పేదరికం రాదు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అలాంటి గోమాత సేవను చేసిన గోమాతకి srirama navami రోజున బెల్లము నువ్వులు లేదా బెల్లము బియ్యాన్ని కలిపి గోమాతకి ఆహారంగా పెట్టినా మంచి ఫలితం వస్తుంది. ఇక ఈ యొక్క srirama navami రోజున సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నులార తప్పకుండా చూడాలి. స్వామివారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇక స్వామివారి యొక్క అనుగ్రహంతో వారికి ఎలాంటి దోషాలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం అనేది వస్తుంది. జీవితం అనేది ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. అలానే ఈ యొక్క srirama navami రోజున తమలపాకు అంటే శ్రీరాముడికి చాలా ఇష్టం, ఆంజనేయ స్వామి వారికి కూడా చాలా ఇష్టం. కనుక srirama navami రోజున ఒక తమలపాకుని తీసుకొని దానిపైన గంధం కుంకుమ బొట్లను అంటే గంధంతో పాటు బొట్టుతో పాటు కొద్దిగా పసుపు కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా తమలపాకు పైన సమర్పించి ఆ తర్వాత ఆ తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించినట్లు అయితే గనక స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. ఈ దీపాన్ని ఎక్కడ వెలిగించాలి అంటే ఉత్తర దిక్కున. srirama navami రోజున ఉత్తర దిక్కున ఈ దీపాన్ని వెలిగించటం వల్ల ఖచ్చితంగా కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావాలు అయినా తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా వస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో డబ్బుకి అస్సలు లోటు అనేది ఉండదు.
ఇక తెలుసుకున్నారు కదా srirama navami రోజున biyyam dabbalo ఏది వెయ్యాలి అని, అలానే srirama navami రోజున ఏ విధంగా ఉండాలి అని. ముఖ్యంగా ఈ రోజున కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. అయితే srirama navami రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఎవరికీ కూడా పాలు, పెరుగు, చింతపండు, పచ్చడి ఇవన్నీ లక్ష్మీప్రదమైనటువంటివి. వీటిని ఎవ్వరికీ దానంగా కాదు, డబ్బులకి కూడా ఇవ్వకూడదు. దొడ్డు ఉప్పు ఇలాంటివి ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఆ రోజు గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేసుకోవటం, మాంసాహారాన్ని వండటం, తినటం, అలానే చినిగిన దుస్తులను వేసుకోవటం వంటివి అస్సలు చేయకూడదు. ఈ నియమాలను పాటించి ఖచ్చితంగా స్వామివారి పూజను చేసి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులుగా అవ్వండి. తప్పకుండా మీ దశ మారిపోతుంది. దరిద్రమంతా తొలగిపోయి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, April 6వ తారీఖు ఆదివారం srirama navami రోజున మనం biyyam డబ్బాలు ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అయితే చాలామందికి ఒక సందేహం ఉండవచ్చు, మరి biyyam డబ్బాలు అక్షంతలను కలిపాము కదా, వాటిని మాంసాహారం వండినప్పుడు తినవచ్చా అని. అలా డౌట్ ఉన్నవారు కొన్ని బియ్యాన్ని పక్కకు తీసి అందులో అక్షంతలను కలిపి తరువాత రోజు లేదా సాయంత్రం సమయంలో ఆ బియ్యాన్ని పొంగలిగా తయారు చేసి ఆ పొంగలిని ఇరుగు పొరుగు వారికి పంచి స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేసినా సరే సంవత్సరమంతా మీకు ధనధాన్యాలకి లోటు ఉండదు. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కనుక ఇలా మీరు biyyam డబ్బాలో వేసినా పర్వాలేదు. కానీ కొంతమంది మాంసాహారం తినేవారు అంటే మాంసాహారం వండుకున్నప్పుడు అవి వండుకోవచ్చా అనే సందేహం ఉంటుంది. కనుక ఇలా చేయవచ్చు. ఇక నార్మల్గా మాంసాహారం తినని వారు అలా చేయవచ్చు. తెలుసుకున్నారు కదా srirama navami రోజున ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.